పేరు పెట్టుకోలేరు కాబట్టి అఘోరి పేరు పెట్టుకున్నారు. మరి అఘోరిని తలుచుకుంటే ఈయన పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అఘోరి అఘోరి అఘోరిని నేనని చెప్పేసి ఇంత తతంగం చేశాడు, ఇంత దరిద్రమైన పని ఎలగబెట్టాడు.
అఘోరీలు తలుచుకుంటే తొక్కేస్తారండి.
ఇప్పుడు అఘోరిని ఒకవేళ దీని మీద రెస్పాండ్ అయితే గనక వాళ్ళ ప్రభావం ఈయన మీద ఎట్లా చూపిస్తారంటారు?
అది చెప్తా. అయితే దానికన్నా ముందు ఒక చిన్న విషయం, ఇది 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 ఒక రెండు నిమిషాలు క్లియర్ అవుతుంది మనకి.
ఓకే.
అయితే మనకి అఘోరిన్లు వాళ్ళు నేర్చుకునేటువంటి శక్తియుక్తుల్లో వారు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఉపాసన తీసుకుంటారు. చెడు నేర్చుకున్నానికి కూడా ఇవే తీసుకుంటారు వారు.
అవును అవును అవును
ఈ కొన్ని కొన్ని శ్మశానం లాంటి వాటిల్లో నేర్చుకుంటారు.
అవును.
ఆ నేర్చుకునేటప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి చేయాలి. చేసేటప్పుడు వాళ్ళు అడుగుతారు, వాళ్ళ గురువు అయినా గురువు కూడా హక్కు లేదు, ఇష్టానుసారంగా చేయడానికి హక్కు లేదు. అయితే వారేం చేస్తారంటే ఈ పిల్లల్ని హిప్నటైజం చేస్తే హిప్నాటిజం చేసిన వారు చేయించుకున్న వారికి ఏం తెలియదు, మైండ్ మైకం రాదు, ఈ కోసినా కూడా వాళ్ళ దాంట్లో ఉంటారు.
తెలియదు. వీళ్ళు ఏది చెప్పినా ఇంకా అదే కరెక్ట్ అంటారు, ఇంకా అంతే ఇంకా.
అయితే ఆ అమ్మవారికి కానీ, అమ్మవారిని చెప్పడం కూడా అనవసరం, వారికి ఉన్నటువంటి శక్తులు రావడానికి చేసేటువంటి క్రియల్లో వాళ్ళ శక్తులు ఏమడుగుతాయి అంటే ఆ అమ్మాయికి ఇష్టమేనా అని అడుగుతాయి. ఆ అమ్మాయికి నువ్వు నాకు బలి ఇవ్వడానికి కల కారణము ఆ ఒక ఆ ఒక చిన్న వీళ్ళిద్దరి మీద అండర్స్టాండింగ్ ఉంటుంది. ఆ శక్తి వీళ్ళకి రావాలంటే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏంది అంటే స్వయం శక్తిగా ఆ అమ్మాయి వశమైపోవాలి, ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలి. ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలంటే అట్లా ఇవ్వదు. ఇవ్వకపోవడంలో బంధం కావాలి. ఆ అమ్మాయికి నీకు రిలేషన్ ఏంటి, బంధం ఏంటి, పూర్తిగా ఒప్పుకుందని ఏంటి, నీ సొంతం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏదోటి ఉండాలి. దాంట్లో భాగంగానే అష్టదిబ్బంధన ఉంటుంది.
ఓకే.
ఆ అష్టదిబ్బంధనలో భాగంగానే తాళి కట్టడం. ఇప్పుడు ఒక కన్యపిల్లని కానీ, కన్యపిల్ల అంటాం అనవసరం, ఒక స్త్రీ ఒక పురుషుడు వేరే వేరే ఉంటారు. ఒక బంధం ఏర్పడిన తర్వాత ఎవరింటి అమ్మాయో ఎవరింటికో వస్తుంది.
అవును.
ఆ బంధం ఏర్పడిన తర్వాత మీకు అనేది ఆ ఇంకా మీరు బయటికి వెళ్ళడానికి ఉండదు. పెళ్లి అయినటువంటి స్త్రీ అంటే ఏదైనా సరే ఒక పద్ధతో ఏదో ఒక భర్త చెప్పాడనో ఒక బాంధవ్యానికి ఏర్పడతారు. ఇప్పుడు తనంటే ఇష్టమో ఇంట్రెస్టో ప్రేమో ఏర్పడిపోతుంది, ఒక బంధం అనేది మీకు ఏర్పడిపోద్ది. మీరు ఏది చేసినా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజుల్లో అయితే లేదు, ఒకప్పటి నుంచి అయితే ప్రయత్నం అయితే చేస్తారు కట్టుకోవడానికి.
అవును అవును.
అలానే ఈ అఘోరిలకు కూడా నేర్చుకునే విద్య మంచి విద్య కాదు, చెడు విద్య నేర్చుకోవాలంటే అక్కడ తీసుకోవాల్సిన బ్లడ్ ఉంటుంది.
అవును.
సెన్సిటివ్ ప్లేస్లో బ్లడ్ తీస్తారు, ఎవరు పడితే వాళ్ళు తీయటానికి ఉండదు.
బా
అలాగా ఒక బంధన, దానికి తాళి మెళ్ళో కడితే పెళ్ళే కదా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా.
అని పెళ్ళి అని పెట్టారు. అది పెళ్లి చేసుకుంది పెళ్లి కాదు, అష్టదిగ్బంధంలో ఒక భాగం.
అయితే నాకు క్లారిటీగా ఒకటైతే అర్థమైంది, ఇంకా క్లియర్గా అర్థమైంది. ఎందుకు అంటే నార్మల్గా అయితే ఇలాంటివన్నీ చెప్తే రాదు అని చెప్పేసి ఒక సాధన కూడా నీకు నేర్పిస్తానని కూడా మభ్య పెట్టడం జరిగింది. ఆ విధంలోనే వర్షిణి కూడా నేను సాధన నేర్చుకొని తీర్తాను అని మొండి పట్టు పట్టింది. నాకు ఖచ్చితంగా నేర్పిస్తాడు అనే ఒక నమ్మకము ఆ పిల్లలో కలిగించేశాడు ఆల్రెడీ. అందుకే దీంట్లో భాగంగానే ఈ అష్టదిగ్బంధనకి భాగంగానే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ సాధన నేర్పిస్తానని కూడా తీసుకొచ్చి ఇప్పుడు పెళ్ళి అనే ఒక అప అబద్ధాన్ని ఆ పిల్ల చుట్టూ అలమేశాడు. అంతే కదా?
అబద్ధం కాదు, ఆమెకి ఏది చెప్పినా వింటారు.
అదే అంటుంది కదా, ఆ అమ్మాయి పూర్తిగా కూడా అర్థమవుతుంది గురుగారు.
జనానికి కనబడడం కోసమే ఇది, ఇది పబ్లిసిటీ కోసం.
ఎందుకంటే నా ఇంకా తనే నా ప్రపంచం అంటుంది, ఏదైనా తనే, ఇంకా నాకు అమ్మ నాన్నతో సంబంధం లేదంటుంది, నన్ను కాదనుకున్న వాళ్ళతో నాకు సంబంధం లేదంటుంది. ఇప్పటికి కూడా ఏమంటుంది, నే నేను నా అప్పుడే అది చెప్పడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది, ఇప్పుడు కూడా ఒక శ్రీనివాస్ అని చెప్పట్లేదు ఆ అమ్మాయి, ఇప్పటికి కూడా అఘోరి అమ్మని తీసుకొని వెళ్తా అంటుంది మా అమ్మ నాన్న దగ్గరికి. ఇంకా అదేం దరిద్రమో గాని.
ఇక్కడ ఒకటి ఉందండి, మనకి మామూలుగా నేర్చుకునేటువంటి విద్యలు ఉంటాయి కొన్ని, అది లోక కళ్యాణార్థం కోసేటువంటి విద్యలు ఉంటాయి. కొన్ని రకాల పీఠాధిపతులు ఉంటారు. వారు ఏం చేస్తారంటే అమ్మవారిని కావచ్చు, అయ్యవారిని కావచ్చు, ఇది చాలా వరకు తెలియనిటువంటి విషయము, వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఎవరిని? అమ్మవారిని తలుచుకొని అమ్మవారికి తాళి కట్టేస్తారు, అయ్యవారిని తలుచుకొని వీరికి వీరే తాళి కట్టుకుంటారు. ఇప్పుడు చాలామంది మీకు చెప్పాలంటే మీడియాలో చెప్పవచ్చు లేదో, ఇప్పుడు బళ్ళమ్మ అంబగారు ఉన్నారు.
ఏంది?
బళ్ళమ్మ అంబగారు అంటే మీకు ఐడియా ఉంది, రావూరు కా కావలి దగ్గర బళ్ళమ్మ అంబగారు ఉంటారు. అంటే ఎంతవరకు ఉండేది తెలియదు నాకు, అలా ఒక పేరు చెప్తా ఉన్నా.
ఇప్పుడు శివశక్తులు కూడా పెళ్లి చేసుకుంటారు చేసుకుంటారు
చేసుకుంటారు వాళ్ళు. ఎలా అంటే ఒక శక్తి రూపంగా ఉన్నటువంటి తలుచుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటారు, చేస్తారు.
అవును అవును, జోగినీలు కూడా అదే చేస్తారు. అవును.
అయితే ఒక స్వామివారిని మనం ఊహించుకొని నా భర్త అతను అని చెప్పి ఆడవాళ్ళు, అమ్మవారిని ఊహించుకొని నా భార్య అతను చెప్పి చేసేవారు చేసేవారు విగ్రహ రూపంలో విగ్రహ రూపంలో చూసుకొని తాళి కట్టుకునేటువంటి క్రియలు మనకు ఉన్నాయి.
అవును, ఊహించుకొని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళే తాళి కట్టుకుంటారు. అవును అవును.
రాముల వారి కాలంలో కూడా సీతాదేవిని అడవి పాలు చేసిన తర్వాత అక్కడ యజ్ఞం చేయాలి అంటే, అశ్వమేధ యాగం చేయాలంటే అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి, స్వర్ణ విగ్రహం తీసుకొచ్చి చేసేటువంటి క్రియలు ఉన్నాయి. అది వేరు, లోక కళ్యాణార్థం కోసం చేసేవి అవి.
అవును అవును అవును.
అయితే ఇక్కడ వచ్చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణాలు ఉన్నాయి. మన మైండ్ సెట్, మన ఆలోచన ఎక్కడ మలుపకూడదు, మన ఆలోచన ఎవరు వచ్చినా అమ్మా అనే అనాలి, ఇలాంటి దాంట్లో ఉంటేనే మనం ఏదైనా పని లోక కళ్యాణార్థం చేస్తాం, చెడు ఆలోచన మనకి రాకూడదు అని దైవ జ్ఞానాన్ని కోసం చేసుకుంటారు.
అంటే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు లోక కళ్యాణం కోసం వచ్చారా?
లేలే అది స్వాములు.
అది
ఇతను మనిషిని చేసుకున్నాడు, పెళ్ళి మనిషిని చేసుకున్నాడు, ఒక అమ్మాయిని వశపరుచుకొని చేసుకున్నారు. దీని వలన ఏమైందంటే చివరికి ఆ అమ్మాయిలో ఒక శక్తిని నింపుతారు.
ఒక వీళ్ళు నేర్చుకునేటువంటి పరి కావచ్చు, జిన్నాత్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. దైవ దూతలు ఉంటాయి. దైవ దూతలు అంటే మంచి శక్తులు కాదు అవి.
అవును. అవును.
అలాంటి శక్తిని ఒక శక్తిని ఈ అమ్మాయి దాంట్లోకి బొమ్మను చేసి దింపుతారు.
అవును.
బొమ్మ రూపంలో చేసి వాళ్ళకి ఏం అర్థం కాదు. ఏ హాస్పిటల్ పోయినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేయలేరు. ఆ అఘోరినితో పాటే మైండ్ పోతుంది, పిచ్చెక్కిద్ది, అన్ని రకాలు అవుతాయి.
అవును.
ఏది కావాలన్నా ఏ చేయాలన్నా అఘోరియే మంచి అని చెప్తుంది.
అదే జరుగుతుంది ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది ఆ దరిద్రము అన్న చూసే వాళ్ళు చూస్తానే ఉన్నారు. కానీ మెయిన్గా వీళ్ళిద్దరు మరి ఒక బుల్లి అఘోరి రాబోతున్నాడు. అఘోరి అనేది పేరు పెట్టొద్దు, అఘోరీలకు వస్తుంది. ఇంకా అక్కడ ఆ చెప్పలేని ఆక్రోషంలో ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ న్యూస్ అంతా చూసే ఉంటారు. ఇక్కడ పంద ఈయన పతనం మొదలైందని అనుకోవాలి వాస్తవంగా. మరి వీళ్ళు పిల్లల్ని కల కనగలరా గురువు?
దీనికి కూడా చెప్తా. ఇది ఇప్పుడు పెళ్లి కాదుగా జరిగింది జరిగింది శాస్త్రబద్ధంగా, తెలుగు సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగింది. అది పెళ్లి కాదు. అది ఇలాంటి నేర్చుకునే దానికి ఒక మూలంగా ఉన్నట్టు అష్టదిబ్బందుల ఒక భాగం తాళి కట్టడం. ఇది క్లియర్. ఇకపోతే వాళ్ళకి పిల్లలకి అంటారా అంటే ఇలాంటి అఘోరిలు తెలియకుండా పబ్లిసిటీ లేకుండా చాలా మంది ఉంటారు. వాళ్ళు నేర్చుకున్నటువంటి క్రమంలో ఉంటారు. ఈ నేర్చుకునే క్రమంలో ఉన్న వారికి వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటారు. అది బయటికి రానియరు. ఇలాంటి ఇప్పుడు గురువు అని వచ్చారా, ఇప్పుడు దాకా కనిపించాడు ఆయన. ఇలాంటి అఘోరులు కనపడకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళ టీం చాలా ఉంటది, అది బయట కనపడరు. నేను ఇప్పుడే చిన్న చిన్నగా బయటికి రివీల్ చేస్తారు. ఇప్పుడు రోబో సినిమాలో ఫస్ట్ ఒక రోబోనే ఉంటుంది. ఆ రోబో పోయి ఎన్నో రోబోలు సృష్టిస్తుంది. అలాగే చాలా మంది వస్తారు అన్నమాట. వాళ్ళలోని విలన్స్ ఉంటారు, వాళ్ళలోని హీరోలు ఉంటారు, వాళ్ళలోనే చంపుకుంటూ ఉంటారు. ప్రపంచం మొత్తం నాశనం చేయడానికి సిద్ధపడతారు. ఇలానే ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి అనుకుంటారు. ఈ అఘోరినిది ఏముంది చిన్నగా ఉంటది అని. చాప కింద నీరు అది.
అదే కదా,
అది చాప కింద నీరు. అలాంటి వాళ్ళని వదలకూడదు.
అదే భయం.
అలాంటి వాళ్ళని ఇక్కడ కాదు, ఢిల్లీ సైతంలో కూడా వచ్చేసి అక్కడ నడి రోడ్లో నిలబెట్టి ఉరి తీసినా కూడా తప్పు లేదు.
అదే ఎందుకు భయం ఎందుకు భయం అంటే గురువు గారు, ఇప్పుడు ఒక నక్షత్ర విధంగా వాళ్ళు శక్తులు సంపాదించుకోవడానికి ఈ రోజు ఈ అమ్మాయిని ట్రాప్ చేశారు.
అక్కడతో అయిపోతుంది. వేరే దేశంలో అయితే ఎప్పుడో కరెక్ట్ గా తీసేవారు.
కానీ రేపు వాళ్ళు ఇంకో వ్యాపారం చేస్తూ వ్యభిచార ఊబిలోకి నెట్టడం కానీ, అమ్మాయిలు అమ్మేయడం కానీ, ఆ కోణంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటనంపరని గ్యారంటీ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి అసిస్టెంట్స్ కానీ పిఎల్ కావచ్చు, ఇలా ఉంటే వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కింద. వీరందరూ కూడా డబ్బు కోసం చేస్తారు. కొంతమంది విద్యలు నేర్చుకోవడానికి చాలా ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారండి. కామన్ పీపుల్ నాకు ఒక హిప్నటిజం వస్తే చాలు, నేను ఎవరినైనా నేను కూర్చోబెడతాను, నేను రాజులా ఉండిపోవాలనే శక్తి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఇదే ఉందండి. డబ్బుతో పోయినా డబ్బు ఎంతైనా పెడుతున్నారు, వారికి ఏదైనా విద్య నేర్చుకుంటే చాలు. ప్రతి కామన్ మ్యాన్ కూడా ఈ రోజుల్లో అదే పరిస్థితిలో ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళకి జరగదని ఏం లేదండి. కొన్ని కొన్ని కోస్టల్ ఏరియాస్లో జరగ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే తను ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేము.
ట్రాన్స్జెండర్స్ కూడా ఇలాంటివి చేయరు.
Hmm.
ట్రాన్స్జెండర్ వచ్చేసి ట్రాన్స్జెండర్ నే పెళ్లి చేసుకుంటారు.
ట్రాన్స్జెండర్ నే పెళ్లి చేసుకుంటారు.
వాళ్ళు చాలా నియమంగా ఉంటారు.
ఇంకొకటి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.